Welcome to NGK9 news. Nagaram municipal రాంపల్లిలో BRS party నాయకులు, మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఆదేశాల మేరకు రాంపల్లిలో గాంధీ వర్ధంతి సందర్భంగా BRS నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఎన్నికల హామీలు, ఆరు గ్యారంటీలు వైఫల్యం చెందాయని ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు. ప్రజలకు ఏం చేయలేకపోతుందని కాంగ్రెస్ ప్రభుత్వం గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇకనైనా ఆరు గ్యారంటీలు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రెండో వార్డు మాజీ కౌన్సిలర్ ఎలిజాల నాగేష్, మాజీ కోఆప్షన్ సభ్యులు క్యాసారం అశోక్, గండి అంజయ్య గౌడ్, వర్కాల పెంటయ్య గౌడ్, నకిరెడ్డి శంకర్ రెడ్డి, ఎలిజాల శ్రీశైలం, ఏనుగు రామకృష్ణారెడ్డి, కొండేటి లక్ష్మారెడ్డి, కొండేటి రామరెడ్డి, కంసాని మల్లారెడ్డి, పావనిరెడ్డి, లావణ్యారెడ్డి, మీసాల ఎల్లమయ్య, నెల్లుట్ల భాస్కర్, ఎలిజాల చిన్న శ్రీశైలం, చంద్రస్వామి తదితరులు పాల్గొన్నారు.
గాంధీ వర్ధంతి సందర్భంగా మేము ఘనముగా BRS పార్టీ వాళ్ళు అందరము కలిసి రాంపల్లి అందరము ఘనముగా నివాళులు అర్పించి, మన ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి గారి ఆదేశం ప్రకారంగా ఈ ప్రభుత్వము ఆరు పథకాలు గ్యారంటీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు వెనుకంజ వేసి ప్రజలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. మా ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రివర్గ సహచరులు ఎంతో దీన్ని పరీక్షించి ప్రజలకు న్యాయం చేయాలని ఒక వినతిపత్రము గాంధీ గారికి సమర్పించినాము. కావున ముఖ్యమంత్రి గారు తొందరగా ఈ ఆరు పథకాలు అమలు చేసి ప్రజలకు న్యాయం చేయాలని మేము BRS పార్టీ తరఫున రాంపల్లి అందరము ముక్తకంఠంతో మిమ్మల్ని కోరుచున్నాం.
గాంధీ వర్ధంతి సందర్భంగా రాంపల్లి BRS పార్టీ తరఫున అందరం కలిసి గాంధీకి నివాళులు అర్పించాం. అదేవిధంగా చామకూర మల్లారెడ్డి, మాజీ మంత్రులు, అటు ప్రస్తుతం ఎమ్మెల్యే ఆదేశాల మేరకి ఈరోజు ఒక వినతి పత్రం, ఆరు గ్యారంటీలు చెప్పారు పబ్లిక్, అప్పుడు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఇంతవరకు 1 ఇయర్ అయిపోయింది, ఇంతవరకు అది అమలు కాలేదు. అది ముఖ్యమంత్రిని అమలు చేయవలసిందిగా, పబ్లిక్ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మా రాంపల్లికి, నాగారం మున్సిపాలిటీ రాంపల్లి విలేజ్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
TRS కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు చెప్పి ఎన్నో బాధలు పడి గెలిచిర్రు, గెలిచిన సంతోషం. కానీ మన రైతులు, మన పేదవాళ్ళు కష్టాలు ఎన్నో వచ్చినాయి. ఇంతవరకు రైతు బంధం ఆ రోజు ఎలక్షన్ల ముందు ఏమన్నాడు, రైతు బంధం బంద్ అవుతుందంట, రైతు బంధం బంద్ అవుతుందంట, టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పారు. అటువంటిది మాకు తెలియదా అని మాట్లాడిండు రేవంత్ రెడ్డి. మరి ఈ రోజు ఏమైంది? అదే మర్చిపోయినట్టు మేమన్నదే మాట ముందుకొచ్చింది కదా. కానీ అటువంటి చేయకుండా ఎటువంటి హామీలైనా నెరవేర్చాలి. ఈ రోజు గరీబులకు 2500 ఇస్తాడు, అటువంటిది వాళ్ళకు కూడా ఏం లేవు. మళ్ళీ పని చేసేటోళ్ళకి అవి ఇస్తున్నాడు, అవి లేవు, ఇవన్నీ లేవు. ఎందుకంటే ఓట్లు వేపించుకుంటానికి ఇవన్నీ చెప్పి ఓట్లు వేయడం కాదు, తులం బంగారం ఇస్తున్నాడు. ఆ తులం బంగారం ఎటు పోయిందో అది కూడా తెలియదు. కాకుంటే దయచేసి ఇప్పటికైనా ఆయన అనుకోని వీళ్ళ బాధలేంది, కష్టాలేంది దయచేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుతూ సెలవు.
గాంధీ గారి 77వ వర్ధంతి సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ మాజీ BRS party మాజీ మంత్రులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారి ఆదేశానుసారం ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ ఈరోజు మనవి చేశారు.
BRS ప్రస్తుతం
సంవత్సర కాలం నుంచి జూటా మాటలు చెప్పుకుంటా కాలం ఎల్లదీస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పెద్ద ఇది ఒక చెంపపెట్టులాగా ఉండాలి. ఎందుకంటే చాలా మంది గరీబ్ వాళ్ళను, మధ్యతరగతి పేద తరగతి వాళ్ళను మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇచ్చే పెళ్ళైతే 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నాడు. అర్హులైన అందరికీ రేషన్ కార్డు అని చెప్పిండు. కాకుంటే ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాలేదు. ఇవన్నీ తీవ్రంగా రానున్న రోజులలో
6 గ్యారెంటీ.
చాలా తీవ్రంగా ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ తరఫున ర్యాలీలు నిర్వహిస్తాం, ధర్నాలు చేస్తాం. అలాగే 6 గ్యారంటీలలో ఏదో ఒక గ్యారంటీ చేసి మేము అన్ని చేస్తామని చెప్పుకుంటారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని సర్పంచ్ ఎలక్షన్స్ వల్లనే ఈ ఓన్లీ రేషన్ కార్డ్ అని చెప్పిండు. కాకుంటే ఏ ఒక్కరికి అర్హులైన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. కావున రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఉద్యమం నుంచి. రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీది చాలా ప్రజల ముందుకెళ్తాం. Thank you.